Rayalaseema జిల్లాలో వర్షాలు పడడంతో రైతులు ఖరీఫ్ సాగుకు సన్నద్ధమవుతున్నారు. వేరుశనగ, కంది, టమాటో, మిరప, పత్తి సాగు చేస్తున్నారు. సేద్యం ఖర్చుకు భరించలేక పలువురు రైతులు తమ పిల్లలు, కుటుంబ సభ్యుల రెక్కల కష్టాన్ని నమ్ముకుని సేద్యం పనులు చేస్తున్నారు. అనంతపురం జిల్లా కంబదూరు మండలం నూతిమడుగులో రైతు సర్దానప్ప తన ఇద్దరు కొడుకులను గుంటుకకి ఇరువైపులా కట్టి టొమాటోలో కలప నివారణ చేస్తున్నాడు. ట్రాక్టర్, ఎద్దుల సేద్యం ఖర్చులు భరించలేక తన కొడుకులు 10వ తరగతి చదివే రాణా ప్రతాప్, ఇంటర్ చదువుతున్న కార్తీకులను గుంటకకి కట్టి కలప నివారణ చేయడం రాయలసీమ రైతు దీనస్థితికి అద్దం పడుతోంది. ఎకరా పొలంలో సేద్యం, కలప నివారణ చేయాలంటే 10,000 ఖర్చు అవుతుందని రైతులు ఆవేదన చెందుతున్నారు. నూతనంగా వచ్చిన ప్రభుత్వం తమ కష్టాల నుండి గట్టెక్కించాలని రైతులు వేడుకుంటున్నారు.
వ్యవసాయం చేసి స్కూల్ పిల్లలతో ఎక్కించుకొని ఏ ప్రభుత్వం మారినా ఏమీ సహాయం చేయలేక నిరుద్యోగ పేదలు, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు కూలీలతోనూ. ఏదైనా ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఎవరు సాయం చేసేటట్టు లేరు. ఇప్పటికైనా ప్రభుత్వం యా ప్రభుత్వమైనా సాయం చేస్తానని కోరుతున్నాను. కూలీల్లో పెట్టుబడి పెట్టలేక చేతకాక కూలీలకు పెట్టుబడి పెట్టలేక కూలీలకు 20-30 వేలు అవుతుంది. దానికి కూలీలు పట్టుకొని ఇట్లా అవస్థ పడుతున్నాను. ఇప్పటికైనా గవర్నమెంట్ సాయం అవుతుందామని కోరుతున్నాను.
డామిట్ కథ అడ్డం తిరిగి కటకటాల్లోకి. కోటి రూపాయల అప్పు ఎగవేతకు వేసిన ప్లాన్ బెడిసి కొట్టింది. తాను తీసుకున్న అప్పు చెల్లించకుండా ఎగవేతకు ప్లాన్ చేసిన వ్యక్తి జైలు పాలయ్యాడని తాడేపల్లి సీఐ కళ్యాణ్ రాజ్ అన్నారు. విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మంగళగిరికి చెందిన గుర్రంకొండ రాము వీరాంజనేయులు అనే వ్యక్తి వద్ద 90 లక్షలు చెల్లించాల్సి ఉండగా నగదు బదులు బంగారం ఇస్తానని నమ్మించి బయటకు తీసుకెళ్లారు. బంగారం ఇచ్చినట్లు ఇచ్చి తన మనుషుల చేత దొంగతనం చేయించి కటకటాల పాలయ్యాడన్నారు.
అందరికీ నమస్కారం. విస్తుపోయే నిజాలు ఏంటంటే, ఈ రాము ఎవరైతే ఉన్నారో ఇతను వీరాంజనేయులకి సుమారు వడ్డీతో కలిపి కోటి రూపాయలు దాకా ఇవ్వాల్సిన సందర్భంలో ఆ డబ్బులు ఎగవేయాలనే తలంపుతో రాము అనే వ్యక్తి మంగళగిరి పట్టణానికి చెందినటువంటి రత్న, బబ్లు, మహబూబ్ బాషా అనేటువంటి అతని యొక్క స్నేహితులతో ఒక కుట్రపూరితంగా మోసానికి పాల్పడాలని, తద్వారా ఆ డబ్బుల్ని వీరాంజనేయులకి వాళ్ళు ప్లాన్ చేసుకొని వాళ్ళు ఈ విధంగా విజయవాడ నుంచి మంగళగిరి వెళ్తుండగా ఇద్దరు కలిసి వెళ్ళేటప్పుడు కొంతమంది వ్యక్తుల్ని హైర్ చేసి బ్యాగ్ లిఫ్టింగ్ పర్పస్ గుంటూరు నుంచి ఒక ముగ్గురు వ్యక్తుల్ని హైర్ చేసి దీనికి ఈ పథకం ప్రకారంగా ఆ బ్యాగ్ని రాము దగ్గర నుంచి లిఫ్ట్ చేయడం జరిగింది. ఈ విధమైన పథకాన్ని అమలు చేసేదానికి రాము సుమారు ఒక 10 లక్షల రూపాయలని ఈ టీంకి ఆఫర్ చేసినారు. అందులో భాగంగా 1 లక్ష రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది. ఈ కేసు అంతా హడావిడి జరిగిన తర్వాత రిమైనింగ్ 9 లక్షల రూపాయలు కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. ఈ కేసుని పకడ్బందీగా వితిన్ 20 అవర్స్లోనే ఈ కేసుని ఛేదించడం జరిగింది.